ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా కార్లను అమ్ముతున్న గ్యాంగ్ అరెస్ట్. ఇయాజ్ అనే వ్యక్తి అతని అనుచరులైన ఆరుగురితో కార్లను కిరాయికి తెచ్చి వేరే వ్యక్తులను అమ్ముతున్న గ్యాంగ్ను అరెస్ట్ చేసినట్లు ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు. గత జులై నెలలో వచ్చిన ఫిర్యాదు మేరకు లోతుగా దర్యాప్తు చేయడంతో పై విషయాలు బయటపడ్డట్టు వెల్లడించారు. ఇందులో నుంచి నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసినట్టు, పరారీలో ఉన్న మరో వ్యక్తి కోసం గాలిస్తున్నట్టు తెలిపారు. వీరి వద్ద నుంచి ఒక ఇన్నోవా, ఎర్టిగా, బెలెనో కార్లను, పదిహేను మొబైల్ ఫోన్లను, ఒక ల్యాప్టాప్, పది మైక్రో సిమ్లు, ఫోర్జరీ చేసిన ఆర్సీలను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ రాజేష్ ఇంద్ర తెలిపారు. ఈ కేసును ఛేదించిన ఏఎస్పీ చైతన్యరెడ్డి, రూరల్ సీఐ రామన్, మాచారెడ్డి ఎస్ఐలను అభినందించారు.
ఏంటంటే ఒక కారుని అతను ఫేస్బుక్లో ఒక అప్లికేషన్ ద్వారా కొనుక్కుంటాడు. కొనుక్కున్న తర్వాత ఒక టూ డేస్ తర్వాత ఒరిజినల్ ఓనర్ వచ్చేసి ఈ కారు మాది, మీరు ఎట్లా కొనుక్కుంటారని చెప్పేసి ఆ కారు తీసుకు వెళ్ళిపోతాడు. సో ఎవరైతే అమ్మిన వ్యక్తిని కాంటాక్ట్ చేస్తే అతను కాంటాక్ట్లోకి రాడు. సో దీన్ని మనకు మన దృష్టికి రాగానే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసుకొని దానికి సంబంధించిన మొత్తం వెరిఫై చేసుకుంటే మనకు ఇది ఒక కంప్లీట్ ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ ఒక నెట్వర్క్ లాగా మనకి తెలిసింది. సో ఆల్మోస్ట్ ఈ వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి కూడా ఏఎస్పీ గారు and her team Raman and Anil ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసుకుని దీని మీద మొత్తం వర్కౌట్ చేయడం జరిగింది. ఇది వర్కౌట్ చేసిన తర్వాత మనకు తెలిసే విషయం ఏంటంటే ఇది ఒకటి కంప్లీట్ డిఫరెంట్ ఎంఓ, ఇది డిఫరెంట్ స్టైల్ ఆఫ్ ఆపరేషన్. ఇది వీళ్ళు ఏం చేస్తారంటే అక్యూజ్డ్, ఇది గ్యాంగ్ ఆఫ్ మొత్తం ఏడుగురు ఉన్నారు. వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రెంటల్ బేసిస్లో సెల్ఫ్ డ్రైవింగ్లో కార్లు అద్దెకి తీసుకుంటారు. తీసుకొని దానికి ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ తయారు చేయిస్తారు. ఆ ఫేక్ నెంబర్ ప్లేట్ తయారు చేయించి ఇది ఆన్లైన్లో మనకి చిప్స్ దొరుకుతాయి అమెజాన్లో,
ఎంటీ చిప్ సార్.
ఎంటీ చిప్స్. ఇవి ఇది ఒరిజినల్గా సిమ్ కార్డ్ కాదు, బట్ సిమ్ కార్డ్ లాగా ఉంటుంది. ఆర్సీ ఒకటి వాళ్ళు ప్రింటింగ్ చేయిస్తారు. ప్రింటింగ్ చేంజ్ చేసుకొని వాళ్ళ ఒక కొత్త కారు, కొత్త ఐడెంటిటీ క్రియేట్ చేసుకొని ఆ కార్ని ఈ ఫేస్బుక్ కానీ మిగతా యాప్ ద్వారా కానీ దాన్ని సేల్ చేస్తారు. ఓనర్స్ ఏం చేస్తారు, ప్రాపర్గా వెరిఫై చేసుకోరు. దీన్ని ఓన్లీ ఆర్సీ చూస్తారు, రిజిస్ట్రేషన్ నెంబర్ చూస్తారు, దాని చాసిస్ నెంబర్ వెరిఫై చేయరు. చాసిస్ నెంబర్ వెరిఫై చేసింటే అది ఫేక్ బండి అని అప్పుడే తెలిసేది. చేయకుండా దాన్ని పర్చేజ్ చేసుకుంటారు. పర్చేజ్ చేసుకున్న తర్వాత ఆ బండిలో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక జీపీఎస్ ట్రాకర్, ఇది కూడా వాళ్ళు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకొని ఆ బండికి, అమ్మే బండికి అమర్స్తారు అనమాట. ఇచ్చేసిన తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత వీళ్ళ మనుషులే పోతారు మళ్ళీ అక్కడికి. ఇదే గ్యాంగ్ పర్సన్స్ ఓనర్ లాగా పోయి ఒరిజినల్ ఆర్సీ అవి చూపించి ఇది మా బండి అని చెప్పేసి దాన్ని మళ్ళీ క్లెయిమ్ చేసుకుని వాళ్ళతో గొడవపడి బండి తీసుకుని వచ్చేస్తారు వాళ్ళు. లేకపోతే మేము మీద కేసులు చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాం భయపెట్టి ఆ బండి తీసుకుని వచ్చేస్తారు.
కొన్నిసార్లు భయపెట్టి తీసుకోవడము, కొన్నిసార్లు వాళ్ళు భయానికి వాళ్ళే ఇచ్చడం జరుగుతూ ఉంది. దాని తర్వాత మళ్ళీ ఆ బండిని తీసుకొచ్చి ఆ రెంటల్ టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి ఎక్కడ తీసుకున్నారో వాళ్ళకి మళ్ళీ రిటర్న్ చేయడం. సో ఇది వాళ్ళ ఎంటైర్ నెట్వర్క్ స్ట్రక్చర్ అండి. సో దీనికి సంబంధించి వాళ్ళు ఒక డూప్లికేట్ కీ కూడా తయారు చేస్తారు. ఈ జీపీఎస్ ట్రాకర్ ద్వారా పోయిన తర్వాత బండి బయట పార్క్ చేస్తుంది అనుకోండి, డైరెక్ట్గా బండి ఎత్తుకొని వచ్చేస్తారు. ఒకవేళ ఓనర్ అక్కడ ఉంటే ఓనర్తో గొడవ పడ్డము, లేకపోతే ఓనర్ని బెదిరించడము, ఇటువంటి చేసేసి ఆ బండిని తీసుకొని రావడం జరుగుతుంది. ఇదంతా కూడా వాళ్ళు ఒక వన్ టూ డేస్లోనే ఫినిష్ ఆఫ్ చేస్తున్నారు. అండ్ వీళ్ళు ఇటువంటి ఒక గ్యాంగ్ని మన మాచారెడ్డి పోలీస్ టీం చాలా ఎఫర్ట్స్ పెట్టి నిన్నటి రోజున బీరంగూడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, హైదరాబాద్ శేరిలింగంపల్లి లిమిట్స్లో ఓయో హోటల్లో పట్టుకోవడం జరిగింది. వీళ్ళు గత పది రోజుల నుంచి కూడా మన టీం వెతుకుతుందని తెలిసి వాళ్ళు అక్కడ తలదాచుకుంటుంటే వాళ్ళని పట్టుకొని వాళ్ళని పట్టుకొని రావడం జరిగింది. మొత్తం ఏడుగురు నెట్వర్క్లో ఇప్పుడు నలుగురిని అరెస్ట్ చేస్తున్నాము. ఇంకా కొంతమంది కూడా ఇంకా విచారించాల్సి ఉంది. వీళ్ళు ప్రీవియస్ కూడా చాలా అఫెన్సులు చేశారు. మన దగ్గర మాత్రం ఒకటే అఫెన్స్ ఉంది. కానీ వీళ్ళు ఇప్పటికీ ఏ వన్ మొహమ్మద్ ఇయాజ్ ఎనిమిది అఫెన్సెస్ చేయడం జరిగింది. ఇట్లాంటివి ఏ టూ రెండు అఫెన్సెస్, ఏ త్రీ రెండు అఫెన్సులు, ఏ ఫోర్ ఒక అఫెన్స్, ఏ ఫైవ్ ఒక అఫెన్స్. ఈ అఫెన్సెస్ అన్ని కూడా వీళ్ళు మన రాష్ట్రం పరిధిలో చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్గా వీళ్ళు ఏమైనా చేశారా లేదా అనేది ఇంకా వెరిఫై చేయాల్సి ఉంది. వీళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు వీళ్ళ దగ్గర పట్టుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఒక ఇన్నోవా కారు, ఒక ఎర్టిగా కారు, ఒక బెలినో కారు, పదిహేను మొబైల్ ఫోన్స్, అవన్నీ కూడా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్ ఫోన్స్ వాళ్ళు యూజ్ చేయడం జరుగుతూ ఉంది. కారు జీపీఎస్ ట్రాకర్స్ కూడా వాళ్ళు వాడడం జరుగుతూ ఉంది. ల్యాప్టాప్ మనకు ఒకటి దొరికింది. మళ్ళీ టెన్ మైక్రో సిమ్ కార్డ్స్, ఈ సిమ్ కార్డ్స్ కూడా వాళ్ళకు దాని రిజిస్ట్రేషన్ లేదు, అవి ఎలా వస్తున్నాయో కూడా దాన్ని ఇంకా ఫర్దర్గా వెరిఫై చేయాల్సి ఉంది. ఈ ఎంటీ చిప్ కార్డ్స్ ఇవి ఆన్లైన్ వాళ్ళు పర్చేజ్ చేస్తూ ఉన్నారు. ఈ ఫోర్జరీ చేసిన ఆర్సీలు కొన్ని కూడా వాళ్ళ దగ్గర దొరికినాయి. సో ఇది ఒక ఆర్గనైజ్డ్ వేలో వీళ్ళందరూ చేస్తూ ఉన్నారు. దీని బ్యాక్గ్రౌండ్ ఇంకా కొంతమంది దీనికి సహాయం చేసిన వాళ్ళు మన మెయిన్ పర్సన్స్ దొరికారు. బట్ ఇందులో సిమ్ కార్డు ఇచ్చిన వ్యక్తులు కానీ, లేకపోతే ఫేక్ నెంబర్ ప్లేట్స్ ఏమైనా తయారు చేసినారు, దీంట్లో ఇంకేమన్నా నెట్వర్క్ ఉందా, దీని అంతా కూడా పట్టుకోవాల్సి ఉంది. వీళ్ళను ఇవాళ జ్యుడిషియల్ కస్టడీకి పంపించి దాని తర్వాత పోలీస్ కస్టడీ తీసుకుని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తారు. ఇటువంటి ఈ ఒక చీటర్స్ గురించి కూడా కొంతమంది అడ్వకేట్లు నిన్నటి నుంచి కంటిన్యూస్గా కాల్